PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to Dhyana Vidyarthi program. ఈరోజు ఒక అద్భుతమైన అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం లక్ష్యం. ఏదైతే మనం మనస్ఫూర్తిగా సాధించాలి అని కోరుకుంటామో అదే మన లక్ష్యంగా ఏర్పడుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో లక్ష్యాలు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి అనేక లక్ష్యాలు. ఏ లక్ష్యాన్ని సాధించాలన్నా దానికి ఎంతో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఏ లక్ష్యాన్ని మేనిఫెస్ట్ చేయాలన్నా మనం చేయాల్సిన జర్నీ ఎంతో ఉంటుంది. అందుకే లక్ష్యాన్ని చేరడానికి చాలామంది కొన్ని టిప్స్ చెప్తారు, ఆ టిప్స్ని ఫాలో అవుతారు. ఉదాహరణకు 10th class exams తీసుకుందాం. 10th class start అయ్యి ఆ ఎగ్జామ్స్ రాయడానికి మనకున్నటువంటి టైం 1 ఇయర్. 10th క్లాస్లో మంచి ర్యాంకు రావాలన్నది నీ లక్ష్యం. ఆ ర్యాంకు రావాలన్నప్పుడు ఏం చేయాలి? ఆ లక్ష్యాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టాలి. అంటే సంవత్సరం చివరిలో కదా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి దానికి ముందు 1 మంత్ చదివితే నీ లక్ష్యాన్ని నువ్వు చేరలేవు. డే 1 నుంచి ఆ పెద్ద లక్ష్యాన్ని చేరడానికి ఈరోజు లక్ష్యం ఏంటి నాది, ఈ వీక్కి సంబంధించిన నా లక్ష్యం ఏంటి, ఈ నెలకు సంబంధించి నా లక్ష్యం ఏంటి, ఇలా చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టుకోవాలి. ఏ రోజు హోంవర్క్ ఆ రోజు చేయాలి. దానికి సంబంధించి మనం ఇలా ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క స్టెప్లో చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టబడినటువంటి ఈ లక్ష్యాలను మనం చేస్తూ పోతే ఆ పెద్ద లక్ష్యం మేనిఫెస్ట్ అయిపోతుంది చాలా ఈజీగా, చాలా సులువుగా. అలా కాకుండా ఆ లక్ష్యాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టకుండా మనం పెద్ద లక్ష్యాన్నే చూస్తూ దాన్ని సాధించాలి అని చెప్పేసి దానికి ఎటువంటి ప్రాక్టీస్ చేయకపోతే ఆ లక్ష్యం మనకు భయాన్ని తెప్పిస్తుంది. ఉదాహరణకు 10th class exams రాసే వాళ్ళకి కొంతమంది ఆనందంగా వెళ్ళి ఎగ్జామ్ రాస్తారు, కొంతమంది సినిమా చూసి వచ్చి మరీ ఎగ్జామ్ రాస్తారు, కొంతమంది భయపడిపోతుంటారు. భయానికి కారణం ఏంటి? నీ లక్ష్యాన్ని నువ్వు సరిగ్గా దాని మీద వర్క్ చేయలేదు. వర్క్ చేస్తే నీ లోపల ఏ ఫియర్ ఉండదు. నీ లక్ష్యం నువ్వు చేరుకోవాలి అంటే, ఏ లక్ష్యాన్ని అయితే నువ్వు ఎంచుకున్నావో అది మేనిఫెస్ట్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా దాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టుకొని వాటన్నింటినీ నువ్వు ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళాలి. దానికి సంబంధించిన హోంవర్క్ అంతా చేస్తూ వెళ్ళాలి. కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం అర్థం కావడానికి. మనందరికి సినిమాలంటే ఇష్టం. సూపర్ స్టార్ కృష్ణ చాలామందికి తెలుసు, మెగాస్టార్ చిరంజీవి చాలామందికి తెలుసు, అలాగే ప్రస్తుతం నాని అని ఉన్నాడు సినిమా హీరో, ఇది ఇంకా బాగా తెలుసు అందరికీ. మోహన్ బాబు గారు ఉన్నారు, చాలామందికి తెలిసే ఉంటుంది. వీళ్ళందరూ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళు, ఎంతో కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు. కానీ వారి లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని వాళ్ళు అచీవ్ చేశారు. ఎలా చేశారు? వాళ్ళని ఇంటర్వ్యూలో అడిగితే వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటంటే, వాళ్ళ డ్రీమ్ ఏదైతే ఉందో, వాళ్ళ పెద్ద లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి తగిన పని వాళ్ళు ప్రతిరోజు చేస్తూ వచ్చారు. నీ లక్ష్యం ఏదైతే ఎంచుకుంటావో దానికి ప్రతిరోజు హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. లక్ష్యం ఎప్పుడు కొడితే ఏనుగు కుంభస్థలమే కొట్టాలరా అంటారు. అదొక సామెత. ఎందుకు అంటే ఏదైతే అల్టిమేట్ ఉందో దాన్నే చేయాలి అంటారు. అది సాధించాలి అంటే నీ యొక్క లక్ష్యం దానికి సంబంధించినటువంటి వర్క్ని చిన్న చిన్న పార్ట్స్గా తీసుకొని ఆ వర్క్ అంతా చేస్తూ రావాలి. ఇది కొన్ని సంవత్సరాల పాటు చేయాల్సి ఉంటుంది నువ్వు పెట్టుకునేటువంటి లక్ష్యాన్ని బట్టి. ఉదాహరణకు మన దేశానికి ఇద్దరు ప్రధానమంత్రులు, ఒకరు లాల్ బహదూర్ శాస్త్రి, రెండు మొరార్జీ దేశాయ్ గారులు. వీరు చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. కానీ భారతదేశానికి ప్రధానమంత్రులు అయ్యారు. చిన్న విషయమా భారతదేశానికి ప్రధానమంత్రులు అవడం అంటే? ప్రస్తుతం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఛాయ్ వాలా అంటారు. ఛాయ్ అమ్మే వ్యక్తి అయినా నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు. ఏ ప్రధానమంత్రి చేయలేనన్ని గొప్ప గొప్ప పనులన్నీ చేస్తున్నారు ఆయన. ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి. ఏంటయ్యా నీ డ్రీమ్ అంటే ప్రధానమంత్రి అవ్వడం. ఆ రోజు విన్నప్పుడు అందరూ పిచ్చోడిని చూసినట్లు చూసింటారు నాకు తెలిసి. లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి చేసే వర్క్ ఇంపార్టెంట్. ఆయన ఎంత డిసిప్లైన్గా వర్క్ చేశారో చెప్పనలవి కాదు నరేంద్ర మోడీ గారు. ఒకసారి బీజేపీ పార్టీ తరపున వాజ్పేయి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏంటి నీ లక్ష్యం ఏంటని అడిగారు. ఈ దేశానికి ప్రధానమంత్రి కావడమే నా లక్ష్యం అని చెప్పారు ఆయన. అప్పటికి ఒక్కడే ఎమ్మెల్యే, అందరు నవ్వారు, పిచ్చా వెర్రా అని. సీన్ కట్ చేస్తే వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన హయాంలో ఎంత అభివృద్ధి చెందిందో దేశం. అంటే వాళ్ళు వాళ్ళ లక్ష్యాన్ని ఎంత అద్భుతంగా చూసారో చూడండి. ఆ లక్ష్యం చూడడం ఎంత ఇంపార్టెంట్, ఆ లక్ష్యానికి వర్క్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఆయన ఊరికే కూర్చోలేదు. ఒక వ్యక్తి, సింగిల్ పర్సన్, ఆయన ఎంత శ్రమ చేసి ఉంటాడు దాని వెనుక, ఆ లక్ష్యం కోసం ఎంత జర్నీ చేసి ఉంటాడు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఫ్రెండ్స్, మనం గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు ఆ లక్ష్యానికి తగ్గట్లు మన మైండ్ను ప్రిపేర్ చేయాలి. దానికి మన శారీరక దారుఢ్యం చాలా ఇంపార్టెంట్, మన మానసికంగా మనం స్ట్రెంగ్త్గా ఉండడం ఇంపార్టెంట్, మన ఆత్మ విశ్వాసం ఎంతో ఇంపార్టెంట్, మన నమ్మకం ఎంతో ఇంపార్టెంట్. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు ఇలా ఉంటాయి, కానీ నీ రెండు కళ్ళు లక్ష్యాన్ని మాత్రమే చూడాలి, ఇంకేం కనబడకూడదు. అర్జునుడికి పక్షి కన్ను ఎలా అయితే కనబడిందో నీకు నీ లక్ష్యం తప్ప ఏం కనబడకూడదు. నీకు ఈ లక్ష్యాన్ని చేరలేని వాళ్ళు ఏం మాట్లాడుతుంటారో తెలుసా? మా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, మా తల్లిదండ్రులు ప్రోత్సహించలేదు, మా అన్నదమ్ములు సపోర్ట్ చేయలేదు, మా అక్క చెల్లెళ్ళు సహకారం అందించలేదు, నా ఫ్రెండ్స్ నిలబడలేదు నా కోసం. భూమండలం మీద ఎన్ని కంప్లైంట్లు ఉన్నాయో అన్ని కంప్లైంట్లు చెప్తుంటారు లక్ష్యాన్ని చేరని వాళ్ళు. లక్ష్యాన్ని చేరిన వాడు ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటాడు. తను చెప్పే ఏకైక ఫార్ములా ఏంటో తెలుసా? ఏ లక్ష్యాన్ని చేరిన వాడైనా సరే దాని వెనుక ఉన్నటువంటి శ్రమను ప్రతిరోజు చేయాలి. పెద్ద లక్ష్యం చేరినప్పుడు ఆ పెద్ద లక్ష్యాన్ని చేరడానికి ఏ రోజుకు ఆ రోజు దాన్ని హోంవర్క్ చేస్తూ ఆ చిన్న చిన్న లక్ష్యాలన్నింటినీ సాధించుకుంటూ రావాలి. ఈరోజు ఈ పిఎంసి ఛానల్ కొన్ని కోట్ల మందికి జ్ఞానాన్ని ఇస్తోంది. 130, 140 దేశాల్లో దీన్ని ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. సీన్ కట్ చేస్తే ఒకప్పుడు 6 ఏళ్ల కిందట ఈ ఛానలే లేదు. 6 ఏళ్ల కిందట మొదలయ్యింది ఒక యూట్యూబ్ ఛానల్, చిరంజీవి కృష్ణ ఎంప్లాయీస్, ముగ్గురు డైరెక్టర్లు, నందప్రసాద్ గారు, నవకాంత్, నేను. మేమే ఊడ్చేవాళ్ళం, మేమే తుడిచేవాళ్ళం, మేమే పనులు చేసేవాళ్ళం, అన్ని పనులు. ఈరోజు 100 మంది పైన ఎంప్లాయీస్, శాటిలైట్ ఛానల్, 4 ఫ్లోర్లు, 30,000 గంటల పైన కంటెంట్, ధ్యాన మహాచక్రాలను ప్రపంచానికి ఎంతో అద్భుతంగా చూపించినటువంటి అద్భుతమైనటువంటి సృష్టి పిఎంసి ద్వారా జరిగింది. ఎంతమంది మాస్టర్ల అనుభవాలను, ఎంతమంది ధ్యానం ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతతను ధ్యానం ద్వారా గొప్ప గొప్ప లక్ష్యాలను అధిగమించినటువంటి వాళ్ళ యొక్క జీవిత చరిత్రలన్నింటినీ రూరల్ మాస్టర్స్ ఎక్స్పీరియన్స్గా ఎన్ని ప్రజెంట్ చేశామో లెక్కేలేదు. పిఎంసి ద్వారా ఎన్ని అద్భుతాలు చేశామో లెక్కేలేదు. ఈరోజు ఈ లక్ష్యాన్ని చేరడానికి వెనక్కి వెళ్తే 6 సంవత్సరాలు ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్క పని చేసుకుంటూ వచ్చాం. ఒకప్పుడు ఇది యూట్యూబ్ ఛానల్, మామూలుగా చిన్న వీడియోలు అప్లోడ్ చేసేవారు. తర్వాత 24 గంటలు యూట్యూబ్ ఛానల్ అయిపోయింది. తర్వాత ఇంటర్నెట్ మాధ్యమంతో టీవీలలో ఇచ్చేవాళ్ళం. సీన్ కట్ చేస్తే ఈరోజు ఇది ఓన్ శాటిలైట్ లైసెన్స్తో నడిచేటువంటి ఛానల్ అయిపోయింది. నెక్స్ట్ ఓటీటీ తీసుకురాబోతున్నాం. అమెజాన్ ప్రైమ్ లాగా, డిస్నీ హాట్స్టార్ లాగా, నెట్ఫ్లిక్స్ లాగా పిఎంసి ప్రైమ్ అనే ఓటీటీ యాప్ వస్తుంది. ఇవన్నీ ఒక రోజులో వచ్చినవి కాదు. ఇవన్నీ రావడానికి 6 సంవత్సరాలు టైం పట్టింది. చిన్న చిన్న లక్ష్యాలను చేసుకుంటూ వెళ్ళినప్పుడు పెద్ద లక్ష్యం అన్నది ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది రియల్ ఎగ్జాంపుల్, ఇది నేను చెప్తున్నటువంటిది. ఈ భూమి మీద ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పగలను నేను. స్టీవ్ జాబ్స్ గారిని తీసుకుంటే యాపిల్ కంపెనీ ఓనర్, మీకు నెక్స్ట్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్లో చెప్తారు. ఒకడే వ్యక్తి ఎన్ని అద్భుతాలు చేశాడు, ఎంత అద్భుతమైనటువంటి సృష్టిని ఆయన సృష్టి చేశాడు, ఎన్ని లక్ష్యాలు అధిగమించాడు. స్టీవ్ జాబ్స్ తెలియని వాళ్ళు లేరు. అలాగే మేరీ కోమ్, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది ఆవిడ బాక్సర్గా. ఎన్ని విజయాలు సాధించింది ఆవిడ. ఆవిడ జీవిత చరిత్రను మూవీ చేశారు, మేరీ కోమ్ అనేటువంటి మూవీగా. మూవీ ఎగ్జాంపుల్లో మీరు వింటారు ఇది.
ఈ భూమండలం మీద ఎవరినైనా తీసుకోండి ఫ్రెండ్స్, ఎవరిని తీసుకున్నా వారి జీవితాలలో లక్ష్యాలను వాళ్ళు సాధించారు అంటే దానికి తమను తాము ఎంతో శారీరక శ్రమ, ఎంతో మెంటల్ స్ట్రెంగ్త్, వారి పట్ల వారికి ఆత్మవిశ్వాసం ఎంతో మెండుగా ఉండి వాటన్నింటిని సాధించారు. ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే పెద్ద పెద్ద లక్ష్యాలు ఊరికనే నెరవేరవు. దాని వెనుక వారి యొక్క తీవ్రమైనటువంటి సాధన ఉంటుంది, వారి తపన ఉంటుంది, వారి శారీరక శ్రమ ఉంటుంది, వారి యొక్క బుద్ధి కుశలత ఉంటుంది. ఇవన్నీ మెండుగా ఉంటాయి. అబ్దుల్ కలాం గారి లైఫ్ హిస్టరీ చదివినప్పుడు షాక్ తిన్నాను నేను. నిరుపేద కుటుంబం, దేశానికి రాష్ట్రపతి అయ్యారైనా. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన దేశానికి రాష్ట్రపతి అయ్యారైనా. ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? అబ్దుల్ కలాం గారు ఎప్పుడు చెప్పేవారు, కనండి అయ్యా కలలు, పెద్దగా కలలు కనండి, దానికోసం జర్నీ చేయండి. అందరూ కలలు కనమని చెప్తే అందరు కలలు కంటే సరిపోదు. వెనకాల ఇంకో పాయింట్ చెప్పాడు, జర్నీ చేయండి అని. జర్నీ చేయాలి ఫ్రెండ్స్. థింక్ బిగ్, పెద్దగా కలలు కనండి, దానికోసం వర్క్ చేయాలి మనం. ఈ బుక్ తయారు చేసేటప్పుడు ఇందులో మొదట కాన్సెప్ట్ రాసాం, తర్వాత ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ కావాలి, రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకొచ్చాం. తర్వాత మూవీ ఎగ్జాంపుల్ కావాలి, మూవీ ఎగ్జాంపుల్ తీసుకొచ్చాం. అన్నింటిని కలిపి మిక్స్ చేసాం. మిక్స్ చేసిన తర్వాత ఒక్కొక్క టాపిక్ 20 పేజీలు అయింది. ఇది ఈ 20 పేజీల టాపిక్ని 2 పేజీలు చేయాలి. అదంతా చేయడానికి ఒక 6 నెలల టైం పట్టింది. దీంట్లో మొత్తం కరెక్షన్స్ 38 సార్లు patriji గారు స్వయంగా చేశారు. నేను ఒక 100 సార్లు చేసింటాను కరెక్షన్ దీన్ని. ఇంత జరిగితే 3 ఏళ్ళు సమయం పెడితే ఈ బుక్ బయటకు వచ్చింది. అంటే చూడు దీని వెనక ఎంత శ్రమ ఉంటుందో చూడు. ఈ లక్ష్యం ఊరికే నెరవేరలేదు, ఎంతో ఎఫర్ట్స్ పెట్టాం దీని మీద. దాదాపు 40 మంది టీం పనిచేసింది నాతో పాటు. ఫ్రెండ్స్, ఏదైనా లక్ష్యాన్ని మనం చేరాలి అన్నప్పుడు ఆ లక్ష్యానికి తగ్గ సాధన చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సాధన ప్రతిరోజు ఉండాలి. ఒక సంవత్సరం చివరిలో రాయబోయేటువంటి ఎగ్జామ్కి ప్రతిరోజు చేసే హోంవర్క్ చాలా ఇంపార్టెంట్. పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా విడగొట్టి చిన్న చిన్న లక్ష్యాలను ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తూ పోతే పెద్ద లక్ష్యం బై డిఫాల్ట్ మేనిఫెస్ట్ అవుతుంది. ఇదే దీని యొక్క సక్సెస్ ఫార్ములా. దీన్ని మనం పాటిద్దాం, మన జీవితాల్లో మనం విజయాలను సాధిద్దాం. దీనికి MEDITATION తోడైతే ఆకాశమే హద్దు మీ యొక్క సక్సెస్కి. ఏ MEDITATION తెలియని వాళ్ళు ఎన్నో అద్భుతాలు చేశారు ఈ భూమి మీద. మీ జీవితంలో మీకు MEDITATION తోడైతే మీ అద్భుతాలకు కొదవే లేదు. ఎన్ని అద్భుతాలైనా చేయొచ్చు. అందరూ అద్భుతాలు చేయాలని కోరుకుంటూ thank you, thank you very much.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
లక్ష్యాన్నే చూడాలి అనే కాన్సెప్ట్ మీద ఆనంద్ గారు ఎంతో మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అయితే నేను ఈరోజు మీ ముందుకి ఒక రియల్ ఎగ్జాంపుల్తో వచ్చాను. అది మరి ఎవరో కాదు, మనందరం ఎంతో ఇష్టంగా వాడుతున్న ఐఫోన్ కంపెనీ అధినేత స్టీవ్ జాబ్స్. యాపిల్ కంపెనీ అధినేతగా సాఫ్ట్వేర్ రంగాల్లో సంచలనాలు సృష్టించిన స్టీవ్ జాబ్స్ తన 21వ సంవత్సరంలో తన ఇంటి గ్యారేజీలోనే తన స్నేహితుడు ఓజ్నియాక్తో కలిసి యాపిల్ కంపెనీని స్థాపించారు. ఇద్దరితో మొదలైన ఆ కంపెనీ తొలి దశలో యాపిల్ 1 అనే చిన్న కంప్యూటర్ని తయారు చేశారు. తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతూ యాపిల్ కంపెనీని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లారు. అటు సాఫ్ట్వేర్ రంగంలో ఇటు హార్డ్వేర్ రంగంలో రెండిట్లో కూడా అగ్రగామిగా నుంచుంది. ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను, సమస్యలను, సవాళ్ళను ఎదుర్కొని వాటన్నిటినీ తట్టుకుని నిలబడుతూ కంపెనీని ఎంతో గొప్ప స్థాయికి తీసుకొచ్చారు స్టీవ్ జాబ్స్. సో కొన్ని అనివార్య కారణాల వల్ల స్టీవ్ జాబ్స్ అంటే తన కంపెనీ నుండే తను వెళ్ళవలసిన, అంటే రిజైన్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. కంపెనీ మెంబర్స్ అందరూ కూడా ఆయనకి వ్యతిరేకంగా నుంచుని ఆయన్ని కంపెనీలోంచి తీసేస్తారు. అప్పుడు ఆయన ఏ మాత్రం అధైర్యపడకుండా తన లక్ష్య సాధన వైపే ఆయన ప్రయాణం చేస్తున్నారు. సో అలాగ ఆయన వెళ్ళిపోయిన కొన్ని రోజులకి, కొన్ని నెలలకి ఏం జరుగుతుందంటే ఆ కంపెనీ నెమ్మది నెమ్మదిగా డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగా అప్ అండ్ డౌన్స్ చూసి కంప్లీట్లీ ఆ కంపెనీయే మూసివేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఆ కంపెనీ సభ్యులు స్టీవ్ జాబ్స్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఆయన్ని సంవత్సరం తర్వాత పిలిచి ఒక CEO పదవిగా మొత్తం కంప్లీట్ యాపిల్ బాధ్యతలన్నీ కూడా ఆయనకు అప్పచెప్తారు. అప్పుడే మన ముందుకు ఒక కొత్త ఆవిష్కరణ తీసుకొచ్చారు. అదేంటో కాదు, ఐఫోన్. సో ఈరోజు అందరం వాడుతున్నాం ఐఫోన్. అప్పటి నుంచి యాపిల్ కంపెనీ ప్రపంచంలోనే ఒక బ్రాండ్ న్యూ కంపెనీగా ఈ రోజుకి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. మనం దాన్ని పర్చేస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నాం. సో ఆయనకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రకాల అవమానాలు జరిగినా, ఆయన కంపెనీ నుంచి ఆయనే బయటకు వచ్చేసినా సరే ఆయన లక్ష్యం మాత్రం ఏ మాత్రం చెరగలేదు, మారలేదు. ఆయన ఒక లక్ష్యం ఏంటంటే యాపిల్ ప్రపంచంలోనే ఫస్ట్ ప్లేస్లో ఉండాలి కంపెనీ అని దాని లక్ష్యం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఆ లక్ష్యం నుంచి ఆయన బయటికి రాలేదు, వేరే ఆలోచన కూడా పెట్టుకోలేదు. ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కళ్ళు ఏదైనా జీవితంలో సాధించామంటే ఫస్ట్ పర్చేస్ చేసుకుని యాపిల్ ఐఫోన్, అందరికీ అదే ఇంట్రెస్ట్ కూడా, ఈవెన్ పిల్లలకి కూడా. సో ఇంత ఒక ప్రాముఖ్యతని ప్రపంచానికి అందించారు అంటే కేవలం తన లక్ష్యాన్ని మాత్రమే చూశారు కానీ వేరే పరిస్థితుల్ని, ప్రభావాల్ని ఏ రోజు అయినా పట్టించుకోలేదు. ఆయన లక్ష్యం ఏంటి? ప్రపంచంలోనే బ్రాండ్ న్యూగా అవ్వాలని. ఈరోజు అదే జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరానికి కొత్త కొత్త మోడల్స్ కూడా వస్తున్నాయి మనకి. సో ఈ యొక్క లక్ష్యాన్నే చూడాలనే కాన్సెప్ట్లో మనం ఎంతవరకు మన లక్ష్యాన్ని చూస్తున్నాం, అసలు మన లక్ష్యం ఏంటో అసలు తెలుస్తుందా మనకి, ఏం చేస్తున్నాము అనేది మీకు మీరు వేసుకోవాల్సిన ప్రశ్న. సో మీ లక్ష్యం ఏంటి, అటువైపు అడుగులేస్తున్నామా, చూస్తున్నామా, చూసి దాన్ని మన లైఫ్లోకి తీసుకొస్తున్నామా? మీరు ఆయన స్టోరీ గమనించగలిగితే ఆయన ఒక చిన్న గ్యారేజ్లో ఆయన స్టార్ట్ చేశారు. ఆయన లక్ష్యం అనేది ఆయనకేమి పెద్ద పెద్ద కంపెనీలు ఫస్ట్ వచ్చి ఏది ఆఫర్ చేయలేదు. జస్ట్ చిన్నగా స్టార్ట్ చేసి ఈరోజు ప్రపంచాన్ని ఆలోచించేలా చేస్తున్న ఒక బ్రాండ్ న్యూ ప్రొడక్ట్ని మనకు అందించారు. సో మన లక్ష్యం ఏంటో చూడాలి, దాని వైపు అడుగులు వేయాలి, ఒడిదుడుకులు అనేది కామన్ అని అర్థం చేసుకోవాలి. సో ఇది ఈరోజు నేను ఇది ముందుకు తీసుకొచ్చిన రియల్ ఎగ్జాంపుల్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక ఎగ్జాంపుల్తో వస్తాను. Thank you.
Hi friends, లక్ష్యాన్నే చూడాలి. ఈ విషయం గురించి ఆనంద్ కుమార్ గారు చక్కగా వివరించారు. తర్వాత స్టీవ్ జాబ్స్ గారి యొక్క జీవితాన్ని కూడా మనం తెలుసుకున్నాం. సో ఆయన లక్ష్యం ఈరోజు కొన్ని లక్షల మందికి ఎంతో ఉపాధిని, ఉపయోగాన్ని అందించింది. సో లక్ష్యాన్నే చూడాలి, ఇంక ఎటువంటి వేరే ఆలోచన వద్దు అనేదే ఈరోజు మన కాన్సెప్ట్. సో మనం నిజ జీవిత ఉదాహరణను చూసాం, అదేవిధంగా ఆనంద్ కుమార్ గారి ద్వారా చక్కని విశ్లేషణని కూడా మనం గ్రహించాం. ఇప్పుడు మీ అందరి ముందున ఒక సినిమా ఉదాహరణను మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ సినిమా పేరేంటంటే మేరీకామ్. ఒక నిజమైన జీవితం, ఇది కూడా ఒక సినిమా రూపంలో తీయడం జరిగింది. మేరీకామ్ అనే అద్భుతమైన అథ్లెట్ యొక్క జీవిత చరిత్ర. సో ప్లాట్లోకి వెళ్తే మేరీకామ్ ఎంతో నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. ఆ తర్వాత బాక్సింగ్పై తమకున్న అత్యున్నతమైన అభిమానంని ఆవిడ ఎంతో ఇష్టంగా బాక్సింగ్ నేర్చుకొని ఎన్నో పతకాలను సాధిస్తారు, ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఎన్నో ప్రయత్నాలు చేసి ఒక విజయాన్ని చేకూరిన తర్వాత కొన్ని కారణాల వలన బాక్సింగ్పై ఎంత మక్కువ ఉన్నా సరే వివాహం చేసుకోవాల్సి వస్తుంది. సో ఆమె వివాహం చేసుకున్న తర్వాత తనకు పిల్లలు కూడా పుట్టడం జరుగుతుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె యొక్క లోపల తపన, బాక్సింగ్పై తనకున్న లక్ష్యం, ఇంట్రెస్ట్, సాధన ఎక్కడికి పోలేదు. తనలోనే నిమిడీకృతమై ఉండడం వలన ఎప్పటికీ కూడా ఆమెని, బాక్సింగ్ని వేరు చేయలేకపోయింది కాలం. మరలా ఉన్నతమైన శిఖరానికి బాక్సింగ్ ద్వారా చేరుకోవాలని ఆమె లక్ష్యం పెట్టుకున్నారు. ఆ తరువాత మరలా ఎన్నో పాలిటిక్స్ తెలియకుండానే తన చుట్టుపక్కల పరిస్థితులు కానీ, చుట్టుపక్కల వ్యక్తులు కానీ తనకు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఇబ్బంది కలిగించినా సరే తను మరలా వాటిని ఎదుర్కొని మరలా మరలా బాక్సింగ్ అనే లక్ష్యం వైపే ఆమె తన యొక్క ప్రయాణం చేయడం సాగించింది. తన లక్ష్యమే తన గురిగా పెట్టుకొని బాక్సింగ్లో మరింత ఉన్నతంగా ఒక్కొక్క మెట్టు ఎదగడం మొదలు పెడుతుంది. చివరకు మన దేశానికి అత్యున్నతమైన ఒలింపిక్ మెడల్ని కూడా సాధించుకు తీసుకురావడం జరుగుతుంది. సో మేరీ కామ్ గారి జీవితంలో మనం చూస్తే తను అనుకున్న లక్ష్యం వైపు తను ముందుకు వెళ్ళడానికి ఎటువంటి ప్రయత్నాలు తనను ఆపడానికి జరిగినా సరే తన లక్ష్యం వైపే గురి ఉంది ఆమెకు. కాబట్టే ఒలింపిక్ మెడల్ను సాధించడం జరిగింది. మన లక్ష్యం కోసం మనం ఏం చేయాలి? అసలు లక్ష్యం ఏ విధంగా ఉండాలి? మనం చూస్తే గుర్రపు స్వారీ చేస్తున్నప్పుడు గుర్రానికి రెండు కళ్ళకు ఇలా అడ్డుగా పెడతారు.
ఎందుకు అనంటే గుర్రానికి ఎదురుగా ఉన్న లక్ష్యాన్ని మాత్రమే చూపించాలి, అటు ఇటు కాదు. కేవలం లక్ష్యాన్ని మాత్రమే చూపించి లక్ష్యం ముందుగానే తీసుకువెళ్ళాలి అనేది ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నం సద్వినియోగం సఫలమైంది కాబట్టే గుర్రానికి రెండు అడ్డు పెడతారు, గుర్రం స్ట్రైట్గా వెళ్తుంది. లేకపోతే అటు ఇటు తిరిగి ఎక్కడ కాకుండా ఒక దగ్గర ఆగిపోతుంది. సో స్ట్రైట్ ఫోకస్డ్గా ఉన్నప్పుడు, లక్ష్యం వైపే మన దృష్టి ఉన్నప్పుడు మనకి తెలియకుండానే మన గమ్యం అతి చేరువ అవుతుంది. ఈ క్రమంలో మన జీవితంలో ఏం జరుగుతుంది? లక్ష్యం పెట్టుకోవటం లేదా? పెట్టుకుంటున్నాం. మనకి ఇష్టమైన లక్ష్యాలు పెట్టుకోవటం లేదా? ఇష్టమైన లక్ష్యాలే పెట్టుకుంటున్నాం. చెయ్యాలనుకున్న పనులు చెయ్యట్లేదా? అనుకున్న పనులే చేస్తున్నాం. కానీ లక్ష్యాన్నే చూడడం కాకుండా లక్ష్యంతో పాటు ఫోన్ కూడా చూస్తున్నాం. ఫోన్లో అనవసరమైన, వ్యర్థమైన, ఉపయోగం లేని పనులు కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా తెలియకుండానే మన లక్ష్యం నుంచి మనల్ని డీవియేట్ చేసే పనులు కూడా ఎక్కువగా చేస్తున్నాం. ఇలా చేయడం వల్ల ఎంత దృఢమైన లక్ష్యం పెట్టుకున్నా, దృఢ సంకల్పం ఉన్నా, ఈ డీవియేషన్స్ వలన తెలియకుండానే మనకు రావాల్సిన ఆ విజయం మన నుంచి కొంచెం దూరం అవుతుంది. కాబట్టి my dear friends, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా ఎటువంటి డీవియేషన్ మనకు లేకుండా లక్ష్యం ఫోకస్డ్గా ఉండాలి, లక్ష్యాన్నే మనం చూడాలి. ఎప్పుడు నేను ఫస్ట్ ర్యాంక్ సాధించాలి అని అంటే దానికంటూ ఒక సమయాన్ని వెచ్చించి రోజులో 6 గంటల పాటు నేను చదువుకోవాలి, అదే నా లక్ష్యం, తద్వారా నేను మొదటి ర్యాంక్ సంపాదిస్తాను, మంచి ఉన్నతమైన స్థితిలోకి రావాలి నా ఉద్యోగంలో, అదే నా యొక్క లక్ష్యం అని అనుకుంటే ఆ లక్ష్యాన్ని మీరు మాత్రమే చూడాలి. అదేవిధంగా నా బిజినెస్లో నేను ఉన్నతంగా ఎదగాలి, అదే లక్ష్యం మీకు కనిపించాలి. అంతేగాని డీవియేషన్స్, వేరే యావిగేషన్స్ పెట్టుకున్నప్పుడు ఆబ్వియస్లీ మీరు మీ లక్ష్యం నుంచి పక్కకి తప్పుకున్నట్టే అవుతుంది. మీ విజయం మీ మీద ఫోకస్ పెడుతుంది, మీరు లక్ష్యం మీద ఫోకస్ పెట్టినప్పుడు అప్పుడు మీ రెండు ఒక దగ్గర చేరి అద్భుతమైన విజయాన్ని మీరు సాధించడం జరుగుతుంది. సో my dear friends, మీరు అర్థం చేసుకోవాల్సిన చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే, ఎటువంటి డీవియేషన్స్ లేకుండా మన జీవితంలో లక్ష్యం వైపే ఫోకస్డ్గా ఉండి లక్ష్య సాధనకై మనం నిరంతరం కృషి చేస్తూ ఉండాలి, లక్ష్యాన్నే చూడాలి, మన విజయాన్ని మన వైపుగా మనమే లాక్కు రావాలి. సో my dear friends, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఎటువంటి అవిగేషన్స్ లేకుండా మరింత ఆనందంగా మీ లక్ష్యం వైపు అడుగులు వేస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇన్ని రోజుల పాటు మీరు ఎన్నో కొన్ని అద్భుతమైన కాన్సెప్ట్స్ని మీరు నేర్చుకుంటున్నారు. ఈ యొక్క కాన్సెప్ట్స్ని కేవలం మీరు మాత్రమే చూడటం కాకుండా మీ స్నేహితులకు, మీ తల్లిదండ్రులకు, మీ యొక్క మిత్రులకు అందరికీ కూడా ఈ వీడియోస్ను షేర్ చేసిన తర్వాత మీకేమైనా ప్రశ్నలు ఉంటే కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియజేస్తే మరలా మరలా మీకు మరింత అద్భుతమైన నాలెడ్జ్ మీకు అందించడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. మరొక అద్భుతమైన కాన్సెప్ట్ని మరొక అద్భుతమైన ఎపిసోడ్లో మీకు తెలియజేయడానికి మీ ముందుకు వస్తాను. నేను మీ జయ వేణుగోపాల్.
Thank you. మరలా కలుసుకుందాం. నమస్కారం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి. జీవితంలోని వెలుగులు అందరివి. DVM Global ఛానల్లో మీ ప్రకటనల కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.